అబ్బాయితో ఏదైనా మాట్లాడతావా మా అమ్మ నాన్న చూసి ఓకే చేశాక ఇంకా నేను మాట్లాడడానికి ఏముంటుంది ఇదేంటి ఇలా ఉన్నావు చీరేది నగలేది మళ్ళీ కలగన్నావా నీకు ఇంకేం పని లేదా నువ్వు పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటే నేను పడుకుని కళ్ళెందుకు అంటాను అసలు ఈ జన్మకి ఈ ఇంట్లో పప్పన్నం పెట్టే యోగం ఉందో లేదో ఊర్లో వాళ్ళకి భోజనాలు తర్వాత పెట్టొచ్చు ముందు నాకు టిఫిన్ పెట్టు గుడ్ మార్నింగ్ డాడీ మార్నింగ్ రా న్యూస్ ఏంటి ఏమో సేమ్ ఓల్డ్ థింగ్ క్రైమ్ హియర్ ఇస్ స్కామ్ దేర్ లంచ్ ఏమీ మారదు దేశాన్ని తర్వాత ఉదరించొచ్చు ఇంట్లో ఉన్న కూతురు పెళ్లి చేయండి ముందు మొదలైంద పొత్తన అసలు ఆప్తిగా నిద్రలో కూడా ఇదే గోల బాయ్ డాడీ బాయ్ నాన్న ఎంత సేపు చేతులు ఊపుతూ ఆఫీస్ కి పంపడమేనా కాళ్ళు కడిగి అత్తారింటికి పంపేది ఉందా ఆ సచింగ్ గారు లేదు ఇదిగో వచ్చేస్తున్నాను సచింగ్ గారు వెయిటింగ్ భూమి సూపర్ మార్కెట్ వైపేగా వెళ్లేది అవును నన్ను అక్కడ డ్రాప్ చేయమ్మా చేయను అదేంటి కార్ ఖాళీగానే ఉందిగా కార్లో ఖాళీ ఉందని దారిలో అందరిని ఎక్కించుకోవడానికి ఇదేం షేర్ ఆటో కారు ఏంటి ఫోటో సెషన్ ఫాలోవర్స్ కోసం మ్యామ్ హ్యాష్ మండే మోటివేషన్ మార్నింగ్ అని మొహం చూస్తే వాళ్ళకి మోటివేషన్ ఎక్కడి నుంచి వస్తుంది మేడం అసలు నిన్ను కాదు ఫోన్లకి ఫ్రంట్ కెమెరా కనిపెట్టిన వాడిని చెప్పుతో కొట్టాలి వాళ్ళని లాగా కొట్టలేను కాబట్టి రేపటి నుంచి ఆఫీస్లో సెల్ ఫోన్స్ బ్యాన్ చేస్తాం హాయ్ మ్యామ్ మై మన ఫ్యాక్టరీ కమ్ వేర్ హౌస్ కమ్ ఆఫీస్ కోసం ఒక బ్యూటిఫుల్ ప్లాన్ రెడీ చేసాం యూ విల్ లవ్ ఇట్ చెక్ ఇట్ అవుట్ బాగుంది కదా మేడం మీ ఇంటికి సారీ ఇష్టం వచ్చినప్పుడు రావడానికి ఇది నీ హాస్టల్ కాదు ఆఫీస్ టెన్ మినిట్స్ మినిట్స్ హాలిడేస్ పోను మీ వర్కింగ్ డేస్ టూ ఎయిటీ రోజుకి టెన్ మినిట్స్ లేట్ అంటే సంవత్సరానికి టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ మినిట్స్ లేట్ అంటే దాదాపు ఫార్టీ సెవెన్ అవర్స్ రోజుకి నైన్ వర్కింగ్ అవర్స్ అంటే రఫ్ గా ఫైవ్ డేస్ సో నీ డైలీ పే ఎంతో టోటల్ ఫైవ్ డేస్కి లాస్ ఎంతో క్యాలిక్యులేట్ చేస్తే ఎవడు చేసుకుంటాడో కానీ ఎవడు చేసుకుంటాడో కానీ పై కనీసనా మ్యామ్ ఫోన్ ఇట్టివ్వు ఇవ్వు ఈ మంత్ సేల్స్ రిపోర్ట్ ఈవెనింగ్ కళ్ళ టేబుల్ మీద ఉండాలి మ్యామ్ రిపోర్ట్ ఇచ్చి నీ ఫోన్ తీసుకెళ్ళు అంకుల్ మార్నింగ్ రండి హాయ్ మార్నింగ్ సట్స్ ప్లీజ్ కమ్ ఇన్ సో దిస్ ఇస్ ద ప్రాజెక్ట్ ఐడియా అంకుల్ నైస్ యాండ్ దిస్ కాన్సెప్ట్ ఇస్ 谓గూడ్ ఐ రియల్లీ లైక్ దట్ టూ యా మరి అంతలా భయపట్టేస్తే ఎలాగమ్మా బాధ్యత ఎలాగో లేదు అంకుల్ భయమన్నా ఉండాలిగా ఎండి నన్ను చూడకుండా నన్ను కూడా తిడతా భయమొని నా భయం చా చా ఇంకేంటి కబర్లు ఏమంటున్నారు మీ అమ్మగారు ఎప్పట్లా నా పెళ్లి గోలే పెళ్లి చూపులు ఇంట్లో పెడితే నేను తిరుగుతున్నానని ఈవిడే బయటికి వెళ్ళి వాళ్ళని కలిసి వస్తుంది పాపం ఆవిడ కోసమైనా నువ్వు కొంచెం అడ్జస్ట్ అవ్వచ్చు కదా లైఫ్ లాంగ్ కలిసి ఉండాలంటే కనెక్ట్ అవ్వాలి కదా హాయ్ ప్యారిస్ నుంచి అర్జెంట్ గారు మనం ఏంట్రా సంగతే ఇండియాకి వెళ్దాం అని ఇప్పుడు అక్కడికి ఎందుకు చూస్తున్నావు కదరా ఎట్టి చూసిన నల్ల కోట్లు తెల్లగడ్డాలు పోనీ బయటకు అనుకుంటే ఆకాశాన్ని కప్పేసే అంత బిల్డింగ్లు నేల కనిపించకుండా కార్లు ఎన్ని రోజులైందిరా ఆ చెట్లు ఆ పొలాలు బయటకు వచ్చి చూస్తే ఆ చీరలు చుడిదారులు చూసి అయితే ఏమంటావు ఇప్పుడు అవును ఇండియాలో ఒక ప్రాజెక్ట్ టేకప్ చేయాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నాం కదా అనుకున్నాం వాళ్ళకి ఫోన్ చేసి మనం టేకప్ చేస్తున్నాం చెప్పు మొనాటి నుంచి బ్రేక్ కావాలరా బ్రేక్ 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 తర్వాత నీ సీట్ యూ మీరు చూస్తే కాబోయే బిల్లనే కనిపించావు ఇక్కడ చూస్తుంటే కాలేజీకి వెళ్ళే మా అబ్బాయిలా కనిపిస్తున్నావు ఓకే స్ట్రైట్ గా పాయింట్కి వచ్చేస్తాను షూర్ సార్ నీ బ్యాంక్ బ్యాలెన్స్ రెండు వందల కోట్లు పెరిగల ఓకే అంటే రేపే సంతకం చేద్దాం థ్యాంక్ యూ బట్ నో థ్యాంక్స్ నాట్ ఇంట్రెస్టెడ్ నంబర్ సరిగ్గా విన్నామో లేదో టూ హండ్రెడ్ క్రోడ్స్ రెండు పక్కన తొమ్మిది సున్నాలు చెప్పాను కదా నాట్ ఇంట్రెస్టెడ్ కాలేజ్ రాళ్ళ మాట్లాడుతున్నాం అనుకున్నాను ఆలోచనలు కూడా అలాగే ఉన్నాయి డబ్బు అవసరమే సార్ డబ్బు మాత్రమే అవసరం కదా నైస్ మీటింగ్ టూ హండ్రెడ్ కోర్స్ రా అసలు ఫిగర్ వింటుంటేనే నా నోట్లో మాట రావట్లేదు అలాంటిది అంత సింపుల్ గా రిజెక్ట్ చేస్తాయంట్రా వారు రెండు వందల కోట్ల గురించి ఆలోచించడం మానేసి ముందు ఇండియా రెండు టికెట్లు బుక్ చేసే పనిలో ఉండు ఏంటి మేడం మనం చూసిన కుర్రాడు కూడా ఓకే అవ్వలేదా లేదురా అబ్బాయి ఫోటో చూసి ఓకే చేసాడని ఆనందపడితే మా అమ్మాయి కనీసం వాడి ఫోటో కూడా చూడకుండానే నో అనేసింది పోన్లే మేడం ఆ కుర్రాడు మరీ యావరేజ్ గా ఉన్నాడు అంతేనంట ఒకసారి చూడు నిజం చెప్పమంటారా మొన్న వచ్చిన బెటర్ మేడం పోరా అందరికి వంకలు పెడతావు నువ్వు కాఫీ పో ఓకే పోకే ఏదోటి కొనకపోతే కూర్చోనివ్వరుగా ఫోటోలకంటే బైటే బాగున్న అబ్బాయి. యార్కోని చూస్తున్నా. మీ వాళ్ళు ఎవరైనా రావాలా? అమ్మాయి ఏది? అది రాదు బాబు. ఓ కాఫీ స్మెల్ పడదా. పెళ్లి చూపుల కాన్సెప్టే నచ్చదు. మన్న నిందు పిలిచారు. నాతో మాట్లాడు బాబు. నాకు నచ్చితే నేను దాంతో మాట్లాడతాను. కాఫీ షాప్ లో పెళ్లి చూపుల అరేంజ్ చేస్తే కొత్త ట్రెండ్ అనుకున్నా. ఓపెన్ మైండెడ్ ఫ్యామిలీ అనుకున్నా. కనీసం ఇక్కడ కూడా రాలేదంటే తనతో ఫ్యూచర్ ఎలా ఉంటుందో ఐ కెన్ ఇల్లేంత ప్రశాంతంగా ఉంది ప్రభావతి లేదా లేదు సాయంత్రమే ఓ ఇంకా రాలేదా

ఎక్కడికి వెళ్ళా చూస్తే తెలియట్లేదా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాను ప్రసాదం తీసుకో కొత్త చీర ప్రసాదం పూలు కాలు నొప్పులు ఇదంతా బానే మేనేజ్ చేశావు గుడికి వెళ్తే కొబ్బరికాయ కొట్టుకొని వస్తారు ఇలా పట్టుకొని రారు మారవా నేను మా అనను అమ్మా ఇలా చేస్తే పెళ్ళిళ్ళు కావే పోనీ ఎలా చేస్తే అవుతాయి చెప్పు అదే చేస్తాను బొమ్మల అలంకరించి కూర్చోబెట్టడం నేను నచ్చానో లేదో అని స్కాన్ చేసి చెప్పడం నా వల్ల కాదదంతా నువ్వు నచ్చలేదని ఎవరు చెప్పారు కనెక్ట్ అవ్వట్లేదని నువ్వేగా వచ్చిన సంబంధాలు కట్ చేస్తున్నావు నువ్వు చూపించిన వాడికి కనెక్ట్ అవుతానా అవ్వాలంటే ముందు ఎవడో ఒకడ్ని చూడాలిగా నీ ఈడు పిల్లలు

ఏంటమ్మా ఆర్కిటెక్ట్ పై అలా అరిచేశావు మరి మన కంపెనీ కాన్సెప్ట్ ఏంటి పడిచిన డిజైన్ అంకుల్ కామన్ సెన్స్ ఉండాలి కదా కరెక్టే మరీ ఎక్కువ స్ట్రిక్ట్గా ఉంటున్నావా భూమి మన ఆఫీస్ స్టాఫ్ కూడా నిన్ను చూసి భయపడుతున్నారు స్కూల్కి వెళ్ళాలని ఏ పిల్లడనుకుంటాడంకుల్ అందరు ఆడుకోవాలనే అనుకుంటారు కానీ చదివితేనే కదా బాగుంటారు నేను చెప్పేది వాళ్ళ గురించి కాదమ్మా ఉంటున్నావా అని నేను గా లేనప్పుడు ఎవరు నన్ను సీరియస్గా తీసుకోలేదు ఇప్పుడు స్ట్రిక్ట్గా ఉంటే ఎవరు దగ్గరికి తీసుకోవట్లేదు నిజం చెప్పాలంటే నేను ఎలా ఉండేదాన్ని గుర్తులేదు అసలు ఎలా ఉండాలో తెలియట్లేదు